నా తోడ పుట్టినోడే కదా, నన్ను అర్థం చేసుకుంటాడు. జరిగిన గొడవ ఎప్పుడో మర్చిపోయిండు. నా తోడ పుట్టినోనికి నా అన్నకి నేను రాఖీ కడతా అని వచ్చిన వాడు అన్ని మర్చిపోతాడు అనుకున్నా, నా చేత రాఖీ కట్టించుకుంటాడు అనుకున్నా. కానీ అన్న ఏం మర్చిపోలే. నేను వాని దిక్కు మాట్లాడలేదని అట్లనే కోపం పెట్టుకున్నాడు. ఇద్దరు తాగున్నారు. ఆయనంటే ఈయన కోపం, ఈయనంటే ఆయన కోపం అని నేను ఎవరికి ఎవరు తప్పు గురించి మాట్లాడకుండా వెళ్ళిపోయినా. కానీ అవన్నీ మనసుల్ని పెట్టుకొని నాతోటి రాఖీ కట్టించుకోకుండా ఉంటాడని నేను అనుకోలేదే బాపు. ఇక్కడ కచ్చుడు నా తప్పే, ఇంకొకసారి రాను బాపు.
బిడ్డ, వానికి తెలిసి తెలియక ఏదో అన్నాడు బిడ్డ, నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోవద్దు బిడ్డ. నేనున్నా కదా బిడ్డ,
తెలిసి తెలిసి తెలియక కాదు బాపు, వానికి అన్ని తెలిసి మాట్లాడిండు. చెల్లె కాదు ఎవరు కాదు, వానికి పంతాలు లొల్లులే ముఖ్యం. నేను అవసరం లేదు, మరి తోడ పుట్టింది, జరిగిందంతా జరిగిపోయింది. ఆ రోజు మేము లొల్లు పెట్టుకున్నా కూడా ఇలా నా గడప దాట వచ్చిందనే ఆలోచన అనుకున్నదా? కనీసం ఎప్పుడు వచ్చినా చెల్లె అని అడగకుండా లోపలికేండు. నాకేమనిపిస్తుంది?
నువ్వు అవన్నీ పట్టించుకోవద్దు బిడ్డ.